గౌరవనీయులు ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గౌరవనీయులు శ్రీ నామా నాగేశ్వరరావు గారు, మహబూబాబాద్ ఎంపీగా పోటీ చేస్తున్న శ్రీమతి కవిత గారు, కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారు, కొత్తగూడెం సభలో ఇంత విశేష సంఖ్యలో హాజరైనటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. కొత్తగూడెం జిల్లా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రాష్ట్రాల విభజనలో భాగంగా మనం కొత్తగూడెం జిల్లాను ఏర్పాటు చేసుకున్నాం. ఈ జిల్లా మారుమూల ప్రాంతాలకు పరిపాలన చేరువ కావాలని, గిరిజన బిడ్డలందరికీ న్యాయం జరగాలని, పరిపాలన అందాలని మనం కొత్తగూడెం జిల్లా ఏర్పాటు చేసుకున్నాం. మీరు ప్లీజ్ కాసేపు ఆగానే, ప్లీజ్ స్టాప్. మాట్లాడుతున్నాం కదా, మాట్లాడేటప్పుడు అట్లా చేయొద్దు తమ్ముడు, ప్లీజ్ స్టాప్. మీరు కామ్గా ఉంటే వస్తుంది, అరిస్తే రాదు. మీరు కామ్గా ఉంటే వస్తుందా, కామ్గా ఉండాలా, ఈ అరిస్తే ఎక్కడికి రాదు. Please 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 don't do that. కొత్తగూడెంలో మెడికల్ కాలేజీ పెట్టుకున్నాం, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టుకున్నాం, పట్టణాన్ని కూడా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకున్నాం. మీ అందరికీ చరిత్ర తెలుసు. చాలా దూరంలో ఉండే చెర్ల, వాజేడు, దుమ్ముగూడెం మండలాలు ఖమ్మం పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. కావాలనే మనం ఇక్కడ జిల్లా ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు, కొత్తగూడెం జిల్లా తీసేస్తా అని చెప్తా ఉన్నాడు. కొత్తగూడెం జిల్లా ఉండన్నా తీసేయన్నా?
కొత్తగూడెం జిల్లా ఉండానా తీసేయన్నా? వినబడతలేదు, గట్టిగా చెప్పాలి. కొత్తగూడెం జిల్లా ఉండానా? కొత్తగూడెం జిల్లా ఉండాలి. మీ అందరికి లాభం జరగాలంటే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో నామా నాగేశ్వరరావు గెలవాలి, అక్కడ కవిత గెలవాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చురుకు పెట్టాలి. అరచేతిలో.